మనం చూసుకున్నట్లయితే సింహాచలంలో పెను ప్రమాదం. సింహాచలం క్షేత్రంలో కూలిన షెడ్డు నిర్మాణం, గిరి ప్రదక్షిణ ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఘటన. మళ్ళీ ఒకసారి సింహాచల క్షేత్రంలో గిరి ప్రదక్షిణ మహోత్సవం కోసం నిర్మించిన నిర్మిస్తున్న భారీ షెడ్డు కూలింది. ఈ నెల తొమ్మిదిన గిరి ప్రదక్షిణ మహోత్సవం ప్రారంభం కానుండటంతో అధికారులు ఏర్పాట్లు చేపట్టారు. ఈ క్రమంలో సింహాచలం కొండ దిగువన తొలి పావంచ వద్ద నిర్మాణంలో ఉన్న తాత్కాలిక షెడ్డు ఒకవైపు అయితే కూలిపోయింది. ప్రత్యక్ష సాక్షుల కథనం మేరకు షెడ్డు పనులు జరుగుతూ ఉండగా ఇదైతే చోటు చేసుకుందనమాట. సిబ్బంది క్రేన్తో పైకప్పు పైకప్పు అయితే లాగారు. ఒక క్రమంలో పైకప్పు తలకిందులకు తలకిందు అంటే తొలగించేసుకో అది అంటే దాన్ని అతికించేందుకు ఇనుప గొట్టాలను కూడా అనుసంధానిస్తూ వెల్డింగ్ అయితే చేశారు. అది కూడా ఊడిపోయిందనమాట మొత్తం అంతా కూడా. చదును చేయకుండానే పనులు అయితే చేయడం జరిగింది. షెడ్డు నిర్మిస్తున్న స్థలాన్ని చదును చేయకుండానే పనులు ప్రారంభించారు. షెడ్డు స్తంభాలను చట్రం నుంచి ఇనుప గొట్టాల్లో ఉంచారన్నమాట. ఎగుడు దిగుడు స్థలాల్లో చట్టాలు చట్రాలు సరిగా అంటే నిలబడలేక ఇదైతే కూలిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. అయితే జనాలు ఉన్న టైంలో కూలిపోతే ఎంత ప్రమాదం జరిగేదో ఆలోచించాలని చెప్పేసి చెప్తున్నారు. నిర్లక్ష్యానికి పరాకాష్ఠగా అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. భక్తులందరూ కూడా తీవ్ర అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.